తిరుపతి ఇప్పుడే చేరుకున్నాం ఫ్రెండ్స్. వర్షం అయితే ఫుల్గా కొడుతుంది.
కిందనే ఉందాం.
అలిపిరి దాకా ఎందుకు పోడు మరి?
కదా అంటున్నా.
ఇక్కడ ఆటో ఎవడు బయటికి పెట్టి ఇట్లా తీయాలి.
బయటకి ఎట్టి తీయాలి, నడుచుకుంటూ తీయాలి, అటు పెట్టి తీయాలి, ఇటు తీయాలి. కంపల్సరీ స్టిక్ అవసరం దానికి.
నేను ఇప్పుడే తిరుపతికి రీచ్ అయ్యా. శ్రీనివాసకి వెళ్ళిపోతున్నా. టీకే
ఫీల్ అవుతున్నారా?
అలా ఏం లేదండి.
స్వామి శరణమయ్యప్ప.
మీకు చెప్పాలండి, మా టీంలో చాలా మందికి వర్క్ సరిగ్గా రాదు. కొన్నిసార్లు వాళ్ళ వర్క్ కూడా నేనే చేయాల్సి వస్తుంది.
ఈ విషయం నాతో చెప్పాలి కదా సిద్ధార్థ్. వెంటనే వాళ్ళని టర్మినేట్ చేద్దాం. రేపు మార్నింగ్ నాకు లిస్ట్ పంపించు, సరేనా?
చెప్పాలనుకుంటే లాస్ట్
ఏంటిది?
ఎడమ వైపు ఎలా ఉంటుందిగా నిన్ను. గిన్నె కావచ్చు, గిన్నె గిన్నెరా.
హాస్పిటల్
ముంగరిదే.
ఇదే.
ఇదే కనుక ముంగరిది పోదాం.
ఇక్కడ మొత్తం వానాకాలం ఉంది కానీ.
శ్రీనివాస.
My location to Srinivasa
వెనకకే.
Complex. Complex.
వెనకకి వెనకకి రివర్స్.
ఏంటి నువ్వు పిలుచుకుని ఉంచున్నావు? చూడలేదు, కూలింగ్ గ్లాస్ తీ.
బాంబ్ ప్రూఫ్, బుల్లెట్ ప్రూఫ్ కూడా. కానీ కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఫ్లైట్లో కాకుండా ఇలా ట్రైన్లో వెళ్ళి కొన్ని వెపన్స్
మొన్న నేను వచ్చినప్పుడైతే కింద మునిగింది.
కొరియాకు షిఫ్ట్ చేయొచ్చని.
దసరా తెల్లారి.
అయిపోతుంది.
కరెంటు.
కరెంట్
అంతే కదా.
అదే.
554H.
గుట్ట ఎక్కలేము ఇప్పుడు.
ఒక 10 మంది తీసుకుని.
266.
అదే.
ఫస్ట్ అని చెప్పి ఏమవుతుంది మరి?
970. అది తీసేయి, టోల్ తీసేసి. 970 106.
ఈ ఫోన్లో మంచి మంచి ఆప్షన్స్ ఉంటాయి.
తెలియక.
అంత ఏఐ మనిషిని పక్క కాడ ఉన్న మనిషిని తీసి కడియచ్చు.
వాటర్ పోతున్నాయి బావా, నీ వాటర్ ఉన్నట్టు వాటర్ పోతున్నాయి ఏంది?
గుట్ట మీకే కదరా? అన్న మంచి దగ్గర పెట్టి గుంజే
ఉందా వేరే?
అక్కడ గుంజరా, అక్కడ ఉంది గుంజ.
అతను చేంజ్ చేసుకుంటా.
హలో, ఫోన్
పైనుంచే పడుతున్నాయి చూడన్న.
1 3 ఇటు పోదాం బావా.
ఎత్తలేరు. అయ్యా, మీ కొడుకు నెంబర్ నా దగ్గర ఉంది. 3 సార్లు చేసిన ఎత్తలేడు. అదే వాళ్ళు సెంటింగ్ వాళ్ళు వచ్చిందట.
ఆ వాటర్ కన్నా చూపెట్టన్న వస్తుంది మీదకి పైకి. అన్నం చూడు,
వాళ్ళకు వైరు కావాలి, వైరు తీసుకుపోయి ఇవ్వనక్క కంపల్సరీ.
పొగ మంచి ఉంది కాబట్టి వాటర్ ఏర్పడదు.
ఏర్పడదు.
వచ్చిండ్రు.
నీళ్ళు పడుతున్నాయి.
వైర్ అయితే కంపల్సరీ కావాలి, సెట్ చేయాలి వాళ్ళు మళ్ళీ తొందరగా.
వాటర్ పడ్డట్టు పడుతుంది చూడు.
ఒక నీళ్ళ డబ్బా తీసుకున్నాం మనం. కొంచెం జల్ది పోవాలి.
గుట్టకి నష్టం నీళ్ళు నీళ్ళు తీసుకొని తాగుదాం.
కరెంటు
అప్పుడు సెంటరింగ్ అప్పుడు కట్ చేస్తే వైర్ ఉంది కదా.
ఉందా? ఇంట్లో ఉందా?
ఉంది, ఇంట్లో ఉంది.
ఆ బోర్డు ఏం చేస్తాడు?
అప్పుడు ఎలా కట్ చేసిన వైర్ ఉంది కదా, వైర్.
ఫోన్ వస్తుంది.
కట్ చేసేది అది ఫోన్
అయితే మనకు సెంటరింగ్ అప్పుడు ఫస్ట్ కట్ చేసి చూసినావా పిల్లర్ అప్పుడు? అది తీసుకుపో లెక్క వైరు.
అది తోపా వర్షం పార రెండు.
వైరు ఉండే కదా, వైరు అవసరం పక్క పడినప్పుడు తీసుకోవాలి.
మామూలుగా వస్తలే నీళ్ళు తెలుసా, ఇటు లైన్ అటు లైన్.
ఇప్పుడు ఇక్కడ ఆవిడెందుకు, మనం చక్కగా పైకి వెళ్ళిపోయి రూమ్ తీసుకుంటే అయిపోతుంది.
రూమ్ తీసుకోవడానికి ఏ టైం అవుతుందో, ఏ టైం అవుతుందో మాకు,
రూములు దొరుకుతాయంటే ఇంత మనకి
రూమ్ దొరుకుతాయి పైన.
కానీ టైం తీసుకుంటుంది.
అరే నువ్వు మమ్మల్ని ఆడ అలిపిరికాడ వదిలిపెట్టి మేము ఆడ స్నానం చేసి నువ్వు మీదకి వెళ్ళిపోయి రూమ్ బాత్రూమ్లు ఉన్నాయి కింద ఉంటాయి.
బాత్రూమ్ ఉంటాయి ఆడ.
మీరు పోయి నడిచేటోళ్ళు మాతో ఉండరు, నడవని వాళ్ళు డైరెక్ట్ పోరు. అంతేనారా?
అంతే అంతే, మేము ఎలాగత్తాం నడండి.
మేము ఎలాగత్తాం పోయి రూమ్ ఆడ రూమ్ తీసి పెట్టు, పండుకోరు పోయి.
మీరు ఫ్రెష్ అయ్యి అలా పండుకోమండి ఇక.
నువ్వు నడతావా?
ఆడికి పోనీ హెల్ప్.
పోనీ అలిపిరి కాడికి పోనీ.
మంచిగా పోయి స్నానం గీనం చేసి మాతో ఫ్రెష్ అప్ అయితే ఫ్రెష్ అప్ గారి బిడ్డ వింటున్నావురా?
ఏ కాను మీతో నేను మీతో కాను, మీతో కాను.
వేసి మంచిగా టిఫిన్ గిఫిన్ చేసి మంచిగా ఆరాం పండుకోపోయి మీద పోయి రూమ్ బుక్ చేసి రూమ్ తీసుకొని లైన్ కడితే ఒక 20 నిమిషాలు అర్ధ గంట లైన్ కడితే
నాకు హీట్ వాటర్ కావాలి.
అని ఇక పోనీ.
రూమ్ వస్తుంది.
అది ఎన్ని గంటలు కావవుతుందో ఏమో రూమ్కి అయితే.
కట్టిన దాని ఎందుకున్నాయి బార్లు.
మా వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తా, రవి పేరు నీ పేరు చెప్పవు.
నా పేరు చెప్తారు.
ఫోన్ చూస్తుంది మమ్మల్ని ఏమని చెప్తా, రవి చెప్పింది ఏమని చెప్తా
ఇంకో నెంబర్ చెప్తాను.
మా ఈశ్వర్.
ఏం చెల్లి నడుచుడు
గవర్నమెంట్ అంటుంది.
రేపు ఉంటే కదా నేను ఎప్పుడు అవుతాను.
హలో, ఇది ఈశ్వర్ను మన షాప్ కాడికి పంపి రవికి ఆ సెలాక మిగిలింది చూడు,
ఉజన్ మనకు కావాలి అది.
సెలాకి ఇచ్చే రవి మంచిగా తోలిస్తుంది. మన ఇక్కడ ఎత్తుగడ కాడ వేయలేమా కట్ట? కిందనే ఉంది ఎత్తుగడ దిగకాడనే ఎడమ చేతి కుడి చేతి వాళ్ళకు ఉన్నది దిగకాడ.